నాగార్జున సాగర్ఎంకి అప్పగిస్తూ ఒప్పుకొని వచ్చింది కొట్లాడు కదా దమ్ముందా ఒక్కనాడైనా మీ జీవితంలో కృష్ణా జలాలపై రాజశేఖర రెడ్డి విమర్గం చేసిన నాడైనా చంద్రబాబు నాయుడు చేసిన నాడైనా ఒక్క రోజు తప్ప రోజు మాట్లాడిందా మళ్ళీ ఇవాళ కృష్ణా నది పైన ప్రాజెక్టుల గురించి కొట్టాడాలన్నా గోదావరి నీళ్లు తెలంగాణ పొలాలకే పారియాలన్నా అది కేవలం బిఆర్ఎస్ వల్లనైతుంది కేసీఆర్ వల్లనే అవుతుంది తప్ప ఈ చాలా వ్యక్తులు కాదు కాంగ్రెస్ ఉంటుంది మోడీతో సంబంధాలు వాళ్ళ నాయకుడు పైన అదాన్ని అదాన్ని దిగుతుంటాడు ఈయన కథాన్ని కలిసి వస్తుంటాడు కదా అనే ద్వారా బోడికి సమాచారం ఇస్తుంటాడు మాది ముక్కలు అవ్వడం కాదు మీదవితే అది గుర్తుపెట్టుకోండి ఏకనాథ్ మీ దాంట్లో వెళ్తే అది గుర్తు గుర్తుపెట్టుకోండి దానికి నువ్వే అయితే మీ బాస్ అవుతాడు ఏకనాథ్ సిండే బీఆర్ఎస్ పార్టీ మీద ఓ ఇటువంటి చాలా గుర్తుంచుకుంటూ వచ్చింది వీళ్ళే బతికేరు మీరు మీ భాషను మీ ఆంధ్ర భాషలు అందరూ కూడా ఇప్పుడు చెప్పుకుంటూ బతికెళ్ళు అయినా బీఆర్ఎస్ నిలబడి ఉన్నది ఉంటుంది తెలంగాణ ఉన్నంత కాలం బిఆర్ఎస్ పార్టీ ఉంటుంది పార్టీలు ఇచ్చామని ఇవ్వలేదు మీకు ప్రజలు అధికారం పనిచేయమని ఇచ్చింది ఏమో టీఆర్ఎస్ ఇప్పటివరకు ఇచ్చింది ఇది ఇస్తానే ఉంటుంది వీళ్ళు ఏదో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేది ఇక నలభై నలభై వచ్చిన కాదు కదా మనకు అదనంగా వస్తుంది ఉన్నాయి అయితే పోవు కదా కేసీఆర్ పెట్టిన ఎక్కడ పోవు కదా అని ప్రజలు కొంచెం అధమర్చుంది ఇప్పుడు దాంట్లో నుంచి బయటపడడానికి ఈ చిల్లర మాటలు చిల్లర చేస్తారు చిల్లర వేషాలు ఇవి మానుకోవాలి ఇప్పటికైనా పార్టీని చేర్చడం కొరకు అధికారాలు ఎవరు చేయమని ఇస్తారు మీరు ఇచ్చిన హామీలని నమ్మి అవి నెరవేర్చేది వాళ్ళ జీవితాల్లో కొంత అభివృద్ధి వస్తుందని ఇస్తారు కాబట్టి ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు ఇంకా ఆయన మిత్రులు ఇతర మంత్రులు కూడా ఈ ప్రగల్భాలు మాని పాలనపైన దృష్టి పెట్టాలని ప్రజల తక్షణ సమస్యలు ఉన్న వాటిపైన దృష్టి పెట్టి ఆ కనీసం విరువుడైనా సకాలం అందించే ప్రయత్నం చేయండి రైతు బంధులు రుణమాఫీలు గ్యాసులు విద్యుత్ ఛార్జీల మాఫీలు వాటిపైన దృష్టి పెట్టాలి తప్ప ఇది కాదు కేవలం ఏదో బీఆర్ఎస్ ని జీవిస్తామని చెప్పేదంతానో బీఆర్ఎస్ చీర్చంతోనో ప్రజల నుంచి తప్పించుకుంటామని అనుకుంటుంది అమాయకత్వం అవుతుంది మీరు మమ్మల్ని జీవించడం కాదు ప్రజల్ని మిమ్మల్ని చీలించి చెల్లాడతారు అది గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి హెచ్చరిస్తా